ఇక్కడ మనకి గణితం బోధించేటప్పుడు దానికి సంబంధించిన గమ్యాలేంటి, ఉద్దేశాలేంటి, లక్ష్యాలేంటి, స్పష్టీకరణలు ఏంటి అనేది ఇక్కడ సెకండ్ యూనిట్లో ఇవ్వడం జరిగింది. బట్ ఇక్కడ న్యూ సిలబస్లో చూసినట్లయితే ఎంటైర్లీ డిఫరెంట్ అండి. ఇంకా ఇక్కడ ఇక్కడ దానికి దీనికి సంబంధం లేదు. ఇది కొత్తగా ఇంక్లూడ్ చేసినటువంటి చాప్టర్, బాగా గమనించాలి SGT అభ్యర్థులు. సో మరి కొత్తగా ఏం యాడ్ చేశాడు దీంట్లో, ఏం యాడ్ చేశాడని చూసినట్లయితే how childrens learn mathematics. ఇక్కడ వచ్చేసరికల్లా మనకి చైల్డ్ పాయింట్ ఆఫ్ వ్యూలో డెవలప్మెంట్ ఎలా ఉంది, కాగ్నిషన్ ఎలా ఉన్నది, సైకోమోటర్. సో ఇక్కడ కంప్లీట్గా చైల్డ్ డెవలప్మెంట్, మన ఏజ్ ఏంటి, ఎలా డెవలప్మెంట్ ఉంది, సో మ్యాథమెటిక్స్ని ఎలా అర్థం చేసుకుంటాడనికి సంబంధించినటువంటి ఒక పర్టికులర్ టాపిక్ని, కొత్త టాపిక్ని కొత్త సిలబస్లో పెట్టడం జరిగింది.
చూసినట్టు బాగా గమనించండి.
ఓవరాల్గా మనకు సిక్స్ చాప్టర్స్ అయితే కనబడుతున్నాయి.
ఇక్కడ
సో పాత దాంట్లో, పాత సిలబస్లో ట్రై మెథడ్స్లో ఫస్ట్ మ్యాథ్స్ గురించి డిస్కస్ చేద్దాం, and then science and then social. ఓకేనా? సో రైట్, ఇక్కడ మ్యాథ్స్ చూసినట్లయితే ఇక్కడ మనకి సిక్స్ చాప్టర్స్ కనబడుతున్నాయి క్లియర్ కట్గా. అదే మనం కొత్త సిలబస్లో కానీ ఒక్కసారి అబ్జర్వ్ చేసినట్లయితే మనకి నైన్ చాప్టర్స్ కనబడుతున్నాయండి. నైన్ చాప్టర్స్ అడిషనల్గా ఏమి వచ్చాయి మన నైన్ చాప్టర్స్ని ఎలా నైన్ చాప్టర్స్ చేశాడు ఇక్కడ? మరి త్రీ చాప్టర్స్ చదివారా, మిస్ అవుతున్నారా ఏంటి అనేది కూడా సంబంధించినటువంటి సిలబస్ అండి.
మ్యాథమెటిక్స్ చూద్దాం ఒకసారి.
ఇది ఏ సిలబస్ అని చూసినట్లయితే notification number fifty three by two thousand seventeen. ఇది మనకి పాత టీఆర్టీ అండి. సో ఎప్పుడు రిలీజ్ చేశారు ఈ నోటిఫికేషన్ అంటే twenty one October two thousand seventeen రోజు రిలీజ్ చేసినటువంటి notification number fifty three by two thousand seventeen ప్రకారము ఉన్నటువంటి syllabus mathematics. Hello, hi, welcome all the competitive warriors and would be. This is your Kiran Kodumuru. Yes, మరి SGT రాసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో TRI METHODS syllabus ఏదైతే కొత్త నోటిఫికేషన్లో ఇవ్వబడిందో, మరి టూ థౌజండ్ సెవెంటీన్ టీఆర్టీ లేదంటే DSC అప్పుడు ఇచ్చినటువంటి మెథడాలజీ సిలబస్ ఏముంది ట్రై మెథడ్స్లో. సో మరి ఏమైనా వేరియేషన్ ఉందా? చేంజ్ అయితే ఉందండి, hundred percent. Hundred percent change అంటే హండ్రెడ్ పర్సెంట్ మొత్తం సిలబస్ కాదు. సో మనకు చేంజ్ అనేది కంపల్సరీ కనపడుతుంది. సో ఆ చేంజ్ ప్రకారం చదువుకుంటూ వెళ్ళండి. సో నాకు తెలిసినంత వరకు అయితే ఇప్పుడు ఇచ్చినటువంటి కొత్త సిలబస్కి అనుగుణంగా మార్కెట్లో ఒక్క బుక్ కూడా అవైలబుల్గా లేదు. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ని మ్యాచ్ అవుతూ ఒక్క బుక్ కూడా అవైలబుల్గా లేదు. సో మరి ఇలాంటి సందర్భంలో ఏ మెటీరియల్ చదవాలి, ఏ బుక్ చదవాలి, ఏది చదివితే మనకి హండ్రెడ్ పర్సెంట్ కవర్ అవుతుంది? అండ్ అదేవిధంగా టీఆర్టీ టూ థౌజండ్ సెవెంటీన్లో, అదేవిధంగా మొన్న రీసెంట్గా వచ్చినటువంటి two thousand twenty three August సెప్టెంబర్లో వచ్చిన నోటిఫికేషన్ ఏదైతే ఉందో, ఈ రెండు సిలబస్ల మధ్య వేరియేషన్ ఏమున్నది, ఏ బుక్స్ చదవాలనేటువంటి విషయాలన్నీ కూడా ఈ యొక్క సెషన్లో డిస్కస్ చేద్దాం. అండ్ ఈ ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ అన్ని డెఫినెట్గా రిలయబుల్ వీడియోస్ ఉంటాయి, మీకు హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్ వీడియోస్ అయితే ఉంటాయి. అండ్ అదేవిధంగా ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే ఇప్పుడు కాకుండా వీడియో చివరిలోనే తప్పకుండా లైక్ చేయండి. రైట్, చూద్దాం ఇంకా. రైట్, ఇది వచ్చేసి మనకి ఏంటంటే మ్యాథమెటిక్స్కి సంబంధించిన ట్రై మెథడ్స్లో మ్యాథమెటిక్స్ సంబంధించినటువంటి సిలబస్ అండి. ఇది ఏ సిలబస్ అని చూసినట్లయితే notification number fifty three by two thousand seventeen. ఇది మనకి పాత టీఆర్టీ అండి. సో ఎప్పుడు రిలీజ్ చేశారు ఈ నోటిఫికేషన్ అంటే twenty one October two thousand seventeen రోజు రిలీజ్ చేసినటువంటి notification number fifty three by two thousand seventeen ప్రకారము ఉన్నటువంటి సిలబస్ మ్యాథమెటిక్స్. రైట్, ఇక్కడ మనకి ఇక్కడ ఏదైతే కనపడుతుందో ఇది new syllabus అండి. new syllabus అంటే రీసెంట్గా రిలీజ్ అయినటువంటి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో రిలీజ్ అయినటువంటి ఇన్ఫర్మేషన్ బులెటిన్ ఉన్నటువంటి సిలబస్. దానికి దీనికి వేరియేషన్ ఏముందో చూద్దాం. రైట్, ఇక్కడ ఓవరాల్గా ఇక్కడ చూసినట్టయితే ఓవరాల్గా మనకు సిక్స్ చాప్టర్స్ అయితే కనబడుతున్నాయి. సో పాత దాంట్లో పాత సిలబస్లో ట్రై మెథడ్స్లో ఫస్ట్ మ్యాథ్స్ గురించి డిస్కస్ చేద్దాం, and then science and then social. ఓకేనా? సో రైట్, ఇక్కడ మ్యాథ్స్ చూసినట్లయితే ఇక్కడ మనకి సిక్స్ చాప్టర్స్ కనబడుతున్నాయి క్లియర్ కట్గా. అదే మనం కొత్త సిలబస్లో కానీ ఒక్కసారి అబ్జర్వ్ చేసినట్లయితే మనకి నైన్ చాప్టర్స్ కనబడుతున్నాయండి. నైన్ చాప్టర్స్ అడిషనల్గా ఏమి వచ్చాయి మన నైన్ చాప్టర్స్ని ఎలా నైన్ చాప్టర్స్ చేశాడు ఇక్కడ, మరి త్రీ చాప్టర్స్ చదివారా, మిస్ అవుతున్నారా ఏంటి అనేది కూడా చూద్దాము ఒకసారి. రైట్, ఇక్కడ ఫస్ట్ యూనిట్ చూసినట్టయితే nature and definition of mathematics. So గణితం యొక్క స్వభావం, దానికి సంబంధించి నిర్వచనాలను చాలా క్లియర్గా ఇచ్చాడు పాత నోటిఫికేషన్లో, పాత సిలబస్లో. మరి కొత్త దాంట్లో ఏమి ఇచ్చాడండి, నేచర్ హిస్టరీ ఆఫ్ మ్యాథమెటిక్స్ అన్నాడు ఇక్కడ. సో ఇక్కడ హిస్టరీ అనేది కొత్తగా ఇంక్లూడ్ అయింది, ఇంతకుముందు కూడా ఉన్నది బట్ హిస్టరీ, బట్ అక్కడ స్పెసిఫిక్గా మెన్షన్ చేయలేదు. బట్ ఇక్కడ వచ్చేసి మనకి హిస్టరీ అని స్పెసిఫిక్గా మెన్షన్ చేశాడు. సో గ్రీక్స్ కానివ్వండి, రోమన్స్ కానివ్వండి, అండ్ రకరకాల సైంటిస్టులు ఎవరైతే ఉన్నారో మ్యాథమెటిషియన్స్ ఎస్పెషల్లీ, సో వాళ్ళు గణితానికి చేసినటువంటి సేవలు ఏంటి, దాని గురించి స్పెసిఫిక్గా ఫోకస్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ హిస్టరీ అని ఇవ్వడం జరిగింది.
ఓకేనా? సో మరి దీనికి సంబంధించిన ఫస్ట్ యూనిట్ ఎక్కడ దొరుకుతుంది మీకు అని చూసినట్లయితే, ఇక్కడ చూసినట్లయితే మీకు ఫస్ట్ యూనిట్ వచ్చేసి తెలుగు అకాడమీ బుక్లో దొరుకుతుందండి. డిఎల్ఈడికి సంబంధించినటువంటి మ్యాథమెటిక్స్ మెథడాలజీ ఏదైతే ఉందో ఆ బుక్లో, పెడగాజీకి సంబంధించిన బుక్ ఆ బుక్లో దొరుకుతూ ఉంటుంది. బట్ ఇక్కడ ఆ బుక్లో చూసినట్లయితే మనకి ఇక్కడ మ్యాథమెటిషియన్స్లో పైథాగరస్ ఆ బుక్లో ఇవ్వలేదు, అదేవిధంగా శ్రీనివాస రామానుజం గురించి కూడా ఇవ్వలేదండి. ఈ ఇద్దరు సైంటిస్టులు తెలుగు అకాడమీ బుక్లో మిస్ అయిపోయారు. సో మరి ఎక్కడ దొరుకుతాయి సార్? నేను చెప్తాను, ఫైనల్గా చెప్తాను, ఏ బుక్ చదవాలో కూడా చెప్తాను. సో ఇది వచ్చేసి మీకు కంప్లీట్గా ఫస్ట్ యూనిట్కి సంబంధించింది. And coming to the second unit, ఇక్కడ చూద్దాం aims, values and instructional objectives of teaching mathematics. So ఇక్కడ మనకి గణితం బోధించేటప్పుడు దానికి సంబంధించిన గమ్యాలేంటి, ఉద్దేశాలేంటి, లక్ష్యాలేంటి, స్పష్టీకరణలు ఏంటి అనేది ఇక్కడ సెకండ్ యూనిట్లో ఇవ్వడం జరిగింది. బట్ ఇక్కడ న్యూ సిలబస్లో చూసినట్లయితే ఎంటైర్లీ డిఫరెంట్ అండి. ఇంకా ఇక్కడ ఇక్కడ దానికి దీనికి సంబంధం లేదు, ఇది కొత్తగా ఇంక్లూడ్ చేసినటువంటి చాప్టర్, బాగా గమనించాలి SGT అభ్యర్థులు. సో మరి కొత్తగా ఏం యాడ్ చేశాడు దీంట్లో, ఏం యాడ్ చేశాడని చూసినట్లయితే how childrens learn mathematics. ఇక్కడ వచ్చేసరికల్లా మనకి చైల్డ్ పాయింట్ ఆఫ్ వ్యూలో డెవలప్మెంట్ ఎలా ఉంది, కాగ్నిషన్ ఎలా ఉన్నది, సైకోమోటర్. సో ఇక్కడ కంప్లీట్గా చైల్డ్ డెవలప్మెంట్, మన ఏజ్ ఏంటి, ఎలా డెవలప్మెంట్ ఉంది, సో మ్యాథమెటిక్స్ని ఎలా అర్థం చేసుకుంటాడనికి సంబంధించినటువంటి ఒక పర్టికులర్ టాపిక్ని, కొత్త టాపిక్ని కొత్త సిలబస్లో పెట్టడం జరిగింది. బాగా గమనించండి ఇక్కడ. సో ఇక్కడ జీన్ పియాజే కావచ్చు, వైగోట్స్కీ కావచ్చు, వీళ్ళకి సంబంధించినటువంటి కాగ్నేటివ్ డెవలప్మెంట్ థియరీస్ ఏవైతేనో అవి కంపల్సరీ ఇక్కడ సెకండ్ యూనిట్లో చదవాలి. ఎక్కడ ఏ బుక్లో దొరుకుతాయని చూసినట్లయితే ఇక్కడ మనకి చైల్డ్ డెవలప్మెంట్, శిశు వికాసము అభివృద్ధి అనేటువంటి బుక్, డిఎల్ఈడికి సంబంధించినటువంటి బుక్లో మనకి పర్టికులర్ టాపిక్స్ అనేవి కనపడుతూ ఉంటాయన్నమాట. ఓకేనా? అండ్ ఈ రెస్ట్ ఆఫ్ the topics ఏవైతే ఉన్నాయో ఇవి జనరల్గా తెలుగు అకాడమీ బుక్లో కూడా లేవండి, నేను చూశాను. సో మరి ఇవి ఎక్కడ ఉన్నాయనేది కొంచెం ఇప్పుడు ప్రశ్నార్థకంగా ఉంది కొన్ని టాపిక్స్ దీంట్లో సెకండ్ యూనిట్లో. ఓకేనా? ఇది వచ్చే సెకండ్ యూనిట్ గురించి. అండ్ కమింగ్ టు the ఇక్కడ సెకండ్ యూనిట్ వచ్చేసి ఇక్కడ మనకు థర్డ్ యూనిట్కి మ్యాచ్ చేశాడు. Aims, values and instruction objectives of teaching mathematics ఉంది కదా, సేమ్ ఇక్కడ aims and objectives of teaching mathematics అండి. సో ఇక్కడ కంప్లీట్గా మీకు ఆబ్జెక్టివ్స్ ఏంటి, ఎయిమ్స్ అంటే ఏంటి, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి టాక్సానమీ, బ్లూమ్స్ టాక్సానమీ ఉంటుంది. బ్లూమ్స్ టాక్సానమీలో ఎన్ని డొమైన్స్ ఉన్నాయి, ఎన్ని రంగాలు ఉన్నాయి, జ్ఞానాత్మక రంగం కావచ్చు, భావేశ రంగం కావచ్చు, మానసిక చలనాత్మక రంగం, దానికి సంబంధించిన లక్ష్యాలు ఏంటి, వాటి యొక్క హైరార్కీ ఏంటి, ఏది ఎక్కువ ప్రయారిటీ ఉంది, ఏది తక్కువ ప్రయారిటీ ఉంది, ఇవన్నీ కూడా దీంట్లో ఇవ్వడం జరుగుతుంది. సో కంప్లీట్గా మీది ఇది ఓల్డ్ సిలబస్లో ఉన్నటువంటి విషయం ఇక్కడ. And coming to the fourth one, ఇక్కడ చూసినట్లయితే థర్డ్ చూద్దాం మనం, methods of teaching and remedial measures in mathematics అన్నాడు. సో ఇక్కడ చూడండి, approaches, strategies, methods and techniques techniques of teaching and learning mathematics.
సో ఇక్కడ గణిత శాస్త్ర బోధనా పద్ధతులు కావచ్చు, ఉపగమాలు కావచ్చు, అవన్నీ కూడా మనకు ఫోర్త్ యూనిట్లో ఇవ్వడం జరిగింది కొత్త సిలబస్లో. ఇక్కడ థర్డ్ యూనిట్లో ఇవ్వడం జరిగింది. సో కొంచెం బోర్గా ఫీల్ కాకుండా కొంచెం లెందీగా ఉంటుండొచ్చు వీడియో. బట్ ఏంటంటే you you should have sound knowledge. What is the difference between the old and new syllabus, what are newly included topics in the syllabus అనేది కంపల్సరీ తెలిసి ఉండాలి. లేదంటే ఏదో బ్లైండ్గా మనం చదువుకుంటూ వెళ్ళామనుకోండి, you are going to loss. So ఇక్కడ మార్క్స్ ఒకటే కాదండి, మన జీవితమే లాస్ అయిపోతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. రైట్, ఇక్కడ చూసినట్లయితే అడిషనల్గా దీంట్లో ఏమున్నాయి మనం కొత్తగా పాత దాంతో కంపేర్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, కన్స్ట్రక్టివిస్ట్ అప్రోచ్ ఒకటి, కొలాబరేటివ్ లెర్నింగ్ అప్రోచ్ ఒకటి, అండ్ రోల్ ఆఫ్ టీచర్ ఒకటి. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఎనల ఇక్కడ చూసినట్లయితే analytic and synthetic, next laboratory method, project method, ఇవన్నీ కూడా కొత్తగా ఇంక్లూడ్ చేయడం చేయడం జరిగింది. డిఎల్ఈడి బుక్లో లేవు లేవు ఇవి లేవు, గుర్తుపెట్టుకోండి. తెలుగు అకాడమీ బుక్లో మిస్ అయినటువంటి టాపిక్స్ ఇవి. And rest of the topics అన్నీ కూడా ఉన్నాయండి. ఇంకా రెస్ట్ ఆఫ్ టాపిక్స్ ఏవైతే అన్నీ కూడా మనకి డిఎల్ఈడి బుక్లో ఉన్నాయి. బట్ మీరు డిఎల్ఈడి బుక్ గణిత శాస్త్రానికి సంబంధించిన పెడగాజీ బుక్ చదివేటప్పుడు అవి పర్టికులర్గా ఒక టాపిక్లో కాదండి, కొంచెం జిగ్జాగ్గా ఉన్నాయి, అది అబ్జర్వ్ చేసుకోండి బాగా. Right, coming to the fifth one, fifth unit తీసుకున్నట్లయితే ఇక్కడ ఫోర్త్ యూనిట్ అండి, instructional material, T L M and resource utilization in mathematics. So ఇక్కడ కూడా సేమ్ అండి, ఇన్స్ట్రక్షన్ మెటీరియల్ అదేవిధంగా రీసోర్స్ ఇన్ మ్యాథమెటిక్స్ ఉంది. ఇక్కడ ఏముంది అని చూసినట్లయితే ఇక్కడ వేరియస్ సోర్స్ ఇంక్లూడ్ the, మనకు మ్యాథమెటిక్స్ బోధించేటప్పుడు రకరకాల వనరులు ఎక్కడి నుంచి సమకూర్చుకుంటాము, టీఎల్ఎం ఎలా తయారు చేసుకుంటాం, ఇవన్నీ కూడా ఇక్కడ మనకి ఫిఫ్త్ యూనిట్లో ఇంక్లూడ్ చేయడం జరిగిందండి. ఓకేనా? సో ఇది ఇక్కడ మనకి సేమ్ ఉంటుంది, ఇది మీకు తెలుగు బుక్లో చాలా క్లియర్గా దొరుకుతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఫిఫ్త్ వన్ వచ్చేసి curriculum, text book and instructional planning. So ఇంకా టెక్స్ట్ బుక్ ఏంటి, పాఠ్య ప్రణాళిక ఏ విధంగా ఉండాలి, ఒక యూనిట్ ప్లాన్ ఏ విధంగా చేసుకోవాలి, ఒక పాఠ్య రైట్ ఒక పీరియడ్ ప్లాన్ ఏ విధంగా చేసుకోవాలి, ఒక వార్షిక ప్రణాళిక ఎలా చేసుకోవాలని మొత్తం కూడా ఇక్కడ మనకి సేమ్ ఉందండి ఇక్కడ. So planning for teaching and learning mathematics same అదే ఉంటుంది ఇక్కడ మొత్తం ఎవ్రీథింగ్ కూడా. So even lesson plan, unit plan, period plan and annual plan, వార్షిక ప్రణాళిక, సో ఇవన్నీ ఎలా చేసుకోవాలనేది ఇక్కడ కనపడుతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇవాల్యుయేషన్ అండ్ సిసిఈ అండి. సో ఓల్డ్ సిలబస్లో ఉన్నది ఇవాల్యుయేషన్, అదేవిధంగా సిసిఈ అనేది కనపడుతుంది. అండ్ ఇక్కడ చూసినట్లయితే మనకి సేమ్ సెవెంత్ దాంట్లో చూడండి ఒకసారి మనకి assessment and evaluation learning mathematics అండి. సో గణిత శాస్త్రం అభ్యసన యొక్క మూల్యాంకనం ఏ విధంగా జరిగింది అంటానికి ఇక్కడ కనపడుతుంది. సేమ్ ఇక్కడ మనకి సీసీ అనేది కనపడుతుంది. అండ్ ఇక్కడ మనకి లాస్ట్ దాంట్లో శాట్ అనేది ఇవ్వలేదు. సో శాట్ అనేది ఇవ్వలేదు, బట్ ఇక్కడ అడిషనల్గా కనపడుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుందండి. యాక్చువల్గా మన స్కూల్ అసిస్టెంట్ సిలబస్లో అయితే డీటెయిల్డ్గా దాంట్లో శాట్ ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో బట్ ఇక్కడ మనకి శాట్ అనేది మెన్షన్ చేయలేదు ఇక్కడ. So scholastic achievement test, so ఇలాంటివన్నీ కూడా మనకి ఇక్కడ కనపడుతున్నాయి. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఇంకా దీనికి చూసినట్లయితే సేమ్ మొత్తం ఎవ్రీథింగ్ ఉందండి ఇక్కడ మనకి. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఇంకా ఇవాల్యుయేషన్ అండ్ అసెస్మెంట్లో వచ్చి చూసినట్లయితే మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ లెర్నింగ్ ఇండికేటర్స్ అనేవి కొత్తగా ఇంక్లూడ్ చేయడం జరిగింది, పాత దాంట్లో లేదు. Next purpose of next okay ఇదంతా ఓకే, లెర్నింగ్ ఇండికేటర్స్ అనేవి కొత్తగా కనపడుతున్నాయి అండ్ రెమిడియల్ టీచింగ్ ఒకటి కనపడుతూ ఉందండి. ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి ఏంటంటే ఇవాల్యుయేషన్ అండ్ సిసి దాంట్లో ఉండేటువంటి ఓల్డ్ సిలబస్, అదేవిధంగా న్యూ సిలబస్. అండ్ ఇక్కడ అడిషనల్గా మనకి ఇక్కడ ఒకటి ఇంక్లూడ్ అయ్యి చూడండి, the mathematics teacher. So mathematics teacher యొక్క రోల్ ఏంటి, professional development, so continuous professional development C P D ఉంటుంది. సో ఇది కొత్తగా ఇంక్లూడ్ చేయడం జరిగింది కొత్త సిలబస్లో. సో ప్రతి ఒక్క దాంట్లో అండి, ఈవెన్ ప్రతి ఒక్క సబ్జెక్ట్లో కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఓకేనా? Right. So next vision. So ఇది మ్యాథమెటిక్స్ టీచర్ నుంచి కంపల్సరీ చదవాల్సినటువంటి అంశాలు. రైట్. నెక్స్ట్ చూసినట్లయితే కరిక్యులం అండ్ టెక్స్ట్ బుక్ అండి. So curriculum and text book అనేది ఇక్కడ మనకి ఫిఫ్త్ యూనిట్లో ఉంది కదా, దీన్ని ఇంకా కొంచెం సపరేట్గా చేసి ఎలాబరేట్ చేయడం జరిగింది. సో దీంట్లో చూడండి, recommendations of N F N C F national curriculum framework two thousand five, అదేవిధంగా ఏపీఎస్సిఎఫ్ అండి, A P state curriculum framework two thousand eleven అండి. అండ్ ఇవి రెండు next recommendations of N C F two thousand twenty three. So ఇవి అదనంగా ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఇక్కడ నుండి క్వశ్చన్స్ గ్యారంటీ గ్యారంటీ క్వశ్చన్స్ దిగుతాయి, గుర్తుపెట్టుకోండి. కరికులం ఫ్రేమ్వర్క్స్ను డెఫినెట్గా క్వశ్చన్లు అనేవి ఖచ్చితంగా దిగుతాయి కాబట్టి ఖచ్చితంగా ఇవి కొత్తగా ఇంక్లూడ్ చేయడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. ఇవి కొత్తగా ఇంక్లూడ్ చేయడం జరిగింది సిలబస్లో, కాబట్టి ఖచ్చితంగా మీరు చదవాల్సిందే. సో అభ్యర్థులు కొత్తగా ఇంక్లూడ్ చేసినాయి అంటే బాగా అబ్జర్వ్ చేయండి. సో అవి ఎక్కడున్నాయో ఒకసారి చూద్దాం మరి. సో మనకి తెలుగు అకాడమీ బుక్ అని చెప్పాను కదా, తెలుగు అకాడమీ బుక్లో నేను చెప్పాను ఇప్పుడు ఇక్కడ అండర్లైన్ చేసిన కొన్ని అంశాలు ఏవైతే మిస్ అయిపోయాయి తెలుగు అకాడమీ బుక్లో. సో మరి కొత్త ప్రింట్లో నేనైతే రీసెంట్గా ఒక కొత్తదే తీసుకొని వచ్చాను, కొంచెం స్టడీ చేశాను, నాకైతే మరి మిస్ అయినట్టుగానే అనిపించాయి. సో అవి మిస్ అయినాయండి. సో మరి మీకు టెక్స్ట్ బుక్ ఎలా ఉందని చూసినట్లయితే డిఎల్ఈడిది టెక్స్ట్ బుక్ ఇలా కనపడుతూ ఉంటుందండి. మీరు ఒకసారి ఇది ఒక స్క్రీన్ షాట్ తీసుకుంటే తీసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకి ఏంటంటే గణిత విద్య బోధన అభ్యసన శాస్త్రం. ఇది డిఎల్ఈడికి సంబంధించి సెకండ్ ఇయర్. సో ఫస్ట్ ఇయర్లో ఉండదు, ఓన్లీ సెకండ్ ఇయర్ బోధన అభ్యసన శాస్త్రం ఉంటుంది. రైట్, ఇది కంపల్సరీ తీసుకోండి. ఆల్మోస్ట్ మీకు ఒక ఎయిటీ పర్సెంట్ సిలబస్ వరకు దీనిలో కంప్లీట్ అయిపోతూ ఉంటుంది. రైట్, నెక్స్ట్ మరి రెస్ట్ ఆఫ్ the syllabus సంగతి ఏంది అని చూసినట్లయితే ఎస్ఎండ్ఎస్ వాళ్ళది బాగుందండి, నేను చూసాను. But as per new syllabus లేదు, యాజ్ పర్ న్యూ సిలబస్ లేదు. సో మీకు కొంచెం తెలుగు అకాడమీ బుక్ ఏంటంటే కొంచెం జిగ్జాగ్గా ఇచ్చాడు, కొంచెం కొన్ని టాపిక్స్ కొన్ని యూనిట్స్ నుండి అటు ఇటు అటు ఇటు షఫల్ అయినట్టుగా అనిపించింది ఆ బుక్ చూస్తే. సో ఎస్ఎండ్ఎస్లో నీట్గా డిజైన్ చేయడం జరిగింది. సో కొత్త ప్రింట్లో కూడా కొత్త సిలబస్ ప్రకారం లేదు, చాలా క్లియర్ కట్గా చెప్తున్నాను. కొత్త కొత్త ప్రింట్ ఏదైతే వచ్చిందో దాంట్లో కూడా సిలబస్ ప్రకారం లేదు. ఎనీహో బుక్ మాత్రం బాగుందని చెప్పగలను. రైట్, సో అది వచ్చేసి మనకి మ్యాథమెటిక్స్ సంబంధించినటువంటి విషయం. రైట్, మరి సైన్స్కి సంబంధించింది ఏంటి అని చూద్దాం ఒకసారి. సైన్స్ మరి ఏమేమి చేంజ్ అయింది, ఏమైనా చేంజ్ అయింది ఒకసారి లేదా చూద్దాము. అండ్ రైట్. సో ఇక్కడ సైన్స్ చూసినట్లయితే సేమ్ ఆల్మోస్ట్ ఆల్ సైన్స్ అయితే నాకైతే పెద్దగా చేంజ్ అయినట్టు అయితే కనపడలేదండి. బట్ ఒకటి చాప్టర్ it self కొత్తగా ఇంక్లూడ్ చేయడం జరిగింది. So nature and scope of science అనేది కనపడుతుంది కదా, సేమ్ ఇక్కడ నేచర్ అండర్స్టాండింగ్ ఆఫ్ సైన్స్, ఇక్కడ same nature and scope everything కూడా దీంట్లో కనపడుతూ ఉంటాయి మనకి. బట్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనకి national curriculum framework two thousand five ఏదైతే ఉందో అది ఏం చెప్తూ ఉంది, సో దాని ప్రకారం సైన్స్ యొక్క ఆబ్జెక్టివ్స్ ఏంటి, ప్రిన్సిపల్స్ ఏంటి, ఇవన్నీ కూడా ఇదొకటి ఇదొకటి మనకి తెలుగు అకాడమీ బుక్లో కనిపించట్లేదు. So national policy and education, so N P E nineteen eighty six ఏదైతే ఉందో, సో దాంట్లో ఉండేటువంటి ten core elements, ten national elements అనేవి ఉన్నాయి. సో ఇవి మాత్రం నాకు తెలుగు అకాడమీ బుక్లో కనిపించలేదండి, కనిపించలేదు. సో ఈవెన్ ప్రైవేట్ పబ్లిషర్స్లో కూడా నాకు కనిపించలేదు. సో ఇవి రెండు టాపిక్స్ చూసుకోవాలి సపరేట్గా, ఓకేనా. సో జనరల్గా మనకి N P national curriculum framework two thousand five report డైరెక్ట్గా తీసుకోవచ్చు మనం. దాంట్లో పర్టికులర్ ఈ టాపిక్ వరకే సైన్స్ గురించి ఏం చెప్తుందో, ఆబ్జెక్టివ్స్ ఏంటి అనేది ఒకసారి చూసుకుంటే సపరేట్గా ఒక పేజ్ ప్రింట్అవుట్ తీసుకుని రాసుకుంటే సరిపోతుందండి, ఓకేనా. రైట్, ఇది వచ్చేసి మనకి ఏంటంటే ఫస్ట్ యూనిట్. అండ్ ఇక్కడ సెకండ్ యూనిట్ చూడండి, ఎంటైర్గా డిఫరెంట్ అండి, కొత్తగా ఇంక్లూడ్ చేయబడ్డది సిలబస్లో, కొత్తగా ఇంక్లూడ్ చేయబడినటువంటి చాప్టర్. సో సేమ్ మనం ఇంతకుముందు మ్యాథమెటిక్స్లో ఏవైతే చెప్పుకున్నామో, so understanding children's ideas, so పిల్లల యొక్క భావాజాలాన్ని మనం అర్థం చేసుకోవడం, వాళ్ళ యొక్క ఐడియాస్ ఏ విధంగా ఉన్నా అర్థం చేసుకోవడం ఉన్నాడు. సో పిల్లలకు నాలెడ్జ్ ఎలా వస్తుంది, knowledge about five to twelve years group of children, so ఐదు నుండి పన్నెండు సంవత్సరాల పిల్లల యొక్క సంగతి. సో డెవలప్మెంట్ కాన్సెప్ట్, సో ఇక్కడ ఇంతకుముందు చెప్పుకున్నాం మనం పియాజే, అదేవిధంగా వైగాట్స్కీ ఉన్నది కదా, కాగ్నేటివ్ డెవలప్మెంట్ థియరీస్ ఇచ్చారు కదా, సో అవి ఎలా ఏంటి అనేది కంపల్సరీ. సో దీనికోసం ఏంటంటే మనకి ఆల్రెడీ చెప్పుకున్నాం, డిఎడ్లో ఉండేటువంటి పిల్లల యొక్క వికాసం అభివృద్ధి అనేటువంటి బుక్ ఏదైతే ఉందో తెలుగు అకాడమీ, దాంట్లో కొంత టాపిక్ అండి, పెద్దగా ఏం లేదు. సో ఈ యొక్క కాగ్నిషన్ గురించి, కాగ్నిషన్ డెవలప్మెంట్ ఏంటి, స్టేజెస్ ఏంటి, ఏ ఏజ్లో ఎంత ఉంటుంది, సో ఇదంతా కూడా చూసుకుంటే సరిపోతుంది. కంపల్సరీ అండి, దీంట్లోంచి ఖచ్చితంగా క్వశ్చన్ ఉంటుంది. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే teaching of science in class room transaction అండి. సో ఆల్రెడీ మనకి ఇది పాత దాంట్లో ఉన్నది. సో దీంట్లో సైన్స్ అయితే మాత్రం కంప్లీట్గా మీరు తెలుగు అకాడమీ బుక్ ఫాలో కావచ్చండి. తెలుగు అకాడమీ బుక్ ఏదైతే ఉందో కంప్లీట్గా యాజ్ టీజ్గా మీకు దాంట్లో ఉన్న హెడ్డింగ్స్ ఇక్కడ కొత్త సిలబస్లో హెడ్డింగ్స్గా పెట్టడం జరిగిందండి. సో ఇక్కడ మెథడ్స్ ఆఫ్ రైట్ ఇక్కడ చూద్దాం. ఇక్కడ correlation of science sorry aims objectives and values of teaching ఏదైతే ఉందో, సో ఇక్కడ మనకి ఎయిమ్స్ ఆబ్జెక్ట్స్ కూడా కనపడుతూ ఉంటాయి. ఇక్కడ చూద్దాం ఒకసారి. సో ఇక్కడ టీచింగ్ ఆఫ్ సైన్స్ అనేది కనపడుతూ ఉంటుంది మనకి. అండ్ ఇక్కడ డిఫరెంట్ అప్రోచెస్ కనపడుతూ ఉన్నాయి. అండ్ ఇక్కడ చూసినట్లయితే క్లాస్ రూమ్ ట్రాన్సాక్షన్ ఎలా ఉండాలి. అండ్ ఇక్కడ కొత్తగా మనకు ఒకటి ఐసీటీ ఇంక్లూడ్ చేయడం జరిగిందండి, information communication technology in the class room. So ఏ విధంగా ఐసీటీని మనం టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్లో యూజ్ చేసుకోవాలనేది, సో ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్క దాంట్లో ఇంక్లూడ్ చేయడం జరిగిందండి. కాబట్టి ఫోకస్డ్గా ఉండండి, దీనిపైన ఖచ్చితంగా క్వశ్చన్ ఉంటుంది, ఓకేనా. అండ్ ఇక్కడ చూద్దాం ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే, రైట్, ఇక్కడ చూద్దాం ఒకసారి. ఇంకా ఇక్కడ థర్డ్ యూనిట్ ఉంది. ఎస్, థర్డ్ యూనిట్ అయిపోయింది కదా. సో ఇది ఓల్డ్ సిలబస్ అండి. So aims, objectives and values of teaching ఏదైతే ఉందో అవి ఖచ్చితంగా చదవాల్సిందే. యాక్చువల్లీ ఇక్కడ కొత్త సిలబస్లో మనకి ఇక్కడ కనిపించదు, పర్టికులర్ ఆ పేరుతోటి కనిపించట్లేదు, బట్ ఎనీహో కంపల్సరీ చదవాల్సిందే. And understanding text book and pedagogy. So as ఈజ్గా ఇది ఇదే విధంగా మనకి తెలుగు అకాడమీ బుక్లో ఉందండి. సో పాఠ్య పుస్తకాన్ని అదేవిధంగా అభ్యసన శాస్త్రాన్ని అర్థం చేసుకోవడం ఏంటి అనేది చాలా క్లియర్గా యాజ్ ఈజ్గా మనకి తెలుగు అకాడమీ బుక్లో హెడింగ్ ఉంది, ఇక్కడ హెడింగ్ దించేశాడు. సో ఇవన్నీ కూడా మనకి తెలుగు అకాడమీ బుక్లో కనపడుతున్నాయండి. And teaching learning of science అండి. సో టీచింగ్ లెర్నింగ్ ఆఫ్ సైన్స్లో మనకి డిఫరెంట్ సైన్స్కి సంబంధించినటువంటి చాలా ఉన్నాయి. బట్ ఇక్కడ చూసినట్లయితే మనకి స్పెసిఫిక్గా పీర్ గ్రూప్ లెర్నింగ్ ఒకటి, ఓకేనా, and next audio visual electronic material ఒకటి, ప్రైమరీ సైన్స్ కిట్ ఒకటి, నెక్స్ట్ సైన్స్ ల్యాబొరేటరీ ఏవైతే ఉన్నాయో ఇవి తెలుగు అకాడమీ బుక్లో మిస్ అయ్యాయండి. తెలుగు అకాడమీ బుక్లో మిస్ అయ్యాయి, అదొకటి బాగా అబ్జర్వ్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అసెస్మెంట్ అండ్ ఇవాల్యుయేషన్ అండి. సో అసెస్మెంట్ ఇవాల్యుయేషన్ ఏదైతే ఉందో సో అది మాత్రం ఇచ్చాడు. యాక్చువల్గా ఇక్కడ కొత్త సిలబస్లో చూసినట్లయితే చాలా కీ టాపిక్స్ ఎగిరిపోయినట్టుగా అనిపిస్తుంది. బట్ ఎగిరిపోయినంత మాత్రాన దాన్ని నెగ్లెక్ట్ చేయడం, ఖచ్చితంగా క్వశ్చన్లు అయితే అడుగుతామండి. ఇక్కడ aims, objectives and values of teaching science ఒకటి ఉంది కదా, ఇది ఒకటి ఉంటుంది ఖచ్చితంగా. ఆ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇంకొకటి ఏం మిస్ అయిందంటే approaches and methods of teaching science అనేది మిస్ అయిపోయిందండి ఇక్కడ. సో ఇక్కడ ఉంటుంది ఖచ్చితంగా, ఓకేనా. సో అది కంపల్సరీ టాపిక్స్ చదవాల్సిందండి, గుర్తుపెట్టుకోండి. సో ఇవన్నీ టాపిక్స్ సైన్స్కి సంబంధించినవి వచ్చేసి తెలుగు అకాడమీ బుక్లో మొత్తం చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో మీకు లెస్ అంటే యూనిట్ వైజ్గా ఇవ్వడం జరిగింది కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు మీకు, ఓకేనా. సో అదనంగా మీరు ఇంకొక S and S book follow అయితే సరిపోతుందండి. Telugu academy plus S and S book follow అయితే సరిపోతుంది. మరి కొన్ని కొన్ని టాపిక్స్ అయితే మీరు స్పెసిఫిక్గా ఇంకా ఇంటర్నెట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అలాంటి టాపిక్స్ అయితే ఏ బుక్లో కూడా లేదండి. Even two thousand twenty three twenty four అని రిలీజ్ అయిన బుక్కుల్లో కూడా, ట్రై మెథడ్స్ బుక్కుల్లో కూడా టాపిక్స్ మిస్ అయ్యాయి. నేనైతే చూసాను, మరి మీరు కూడా ఒకసారి చూడండి ఉన్నాయా లేదా అనేది. సిలబస్ కాపీ మాత్రం దగ్గర పెట్టుకొని చూడండి. సో ఇది వచ్చేసి సైన్స్ సంబంధించిందండి. And coming to the social methodology, social studies ఏదైతే ఉందో, మరి సోషల్ స్టడీస్లో ఏమేమి ఉంది అని చూసినట్టయితే సేమ్ యాజ్ ఈజ్గా దీంట్లో ఏదైతే ఉందో ఆల్మోస్ట్ అలాంటిదే ఉంటుందండి మనకి. అండ్ ఇక్కడ చూద్దాం సోషల్ స్టడీస్లో ఇక్కడ ఏముంది అని చూసినట్లయితే, సో ఇక్కడ పెద్దగా సోషల్ అయితే పెద్ద చేంజ్ అయినట్టుగా ఏం అనిపించలేదు. బట్ అక్కడ సోషల్ స్టడీస్ అని పేర్కొన్నాడు. ఇక్కడ కొత్త సిలబస్లో వచ్చేసరికి మనకి ఈవీఎస్ అనేసి మెన్షన్ చేయడం జరిగింది. సో ఆల్మోస్ట్ ఆల్ సేమ్ అదే ఉంటుందండి. సో ఇక్కడ ఎన్వైరన్మెంటల్ సైన్స్ ఈవీఎస్ అనేసి మెన్షన్ చేయడం జరిగింది. And same values, aims, objectives of teaching E V S everything ఉంటుంది. And development of E V S curriculum text book. Next వచ్చేసి ప్లానింగ్. సో ఎలా ప్లాన్ చేసుకోవాలి సోషల్ సంబంధించినది అనేది మొత్తం కూడా ఇవ్వడం జరిగింది. అండ్ అదేవిధంగా అప్రోచెస్ అండ్ మెథడ్స్ అనేది ఇవ్వలేదు, బట్ ఇక్కడ అప్రోచెస్ అండ్ మెథడ్స్ అనేది కంపల్సరీ ఉంటుంది. అండ్ ఇక్కడ చూడండి మనకి అకాడమిక్ స్టాండర్డ్స్ లేదంటే లెర్నింగ్ అవుట్కమ్స్ ఏవైతేనో సో కొత్తగా ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో పాత దాంట్లో లేదు ఇది, సో గమనించండి. And planning of effective instruction, so ఇది ఆల్రెడీ మనం చూ చూసాం. ఇది ఇక్కడ ఏంటి అని చూసినట్లయితే ఒక యూనిట్ ప్లాన్ చేయడం కానివ్వండి, ఒక పీరియడ్ ప్లాన్ కానివ్వండి, ఒక వార్షిక ప్రణాళిక ఎలా తయారు చేయాలి, ఒక లెసన్ ప్లాన్, ఎవ్రీథింగ్ కూడా మనకు దీంట్లో కనపడుతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఐసీటీ. ఇక్కడ ఐసీటీ పైన ఫోకస్డ్గా ఉండండి, ఖచ్చితంగా క్వశ్చన్ అడగడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్, సో దాని గురించి ఉంది. అండ్ అబ్జల్యూట్లీ మనకి ఏంటంటే ఇవాల్యుయేషన్ ఉంటుంది. సో మేజర్గా ట్రై మెథడ్స్ అయినా ఏదైనా చదివేటప్పుడు గుర్తుపెట్టుకోండి, మెథడ్ అనగానే వెంటనే మీకు ఎయిమ్స్ ఒకటి, వాల్యూస్ ఒకటి, ఆబ్జెక్టివ్స్ ఒకటి, and behavioural object that is specifications, ఇవి కంపల్సరీ ఉంటుంది. టాక్సానమీ ఉంటుంది, ఆబ్జెక్టివ్స్ టాక్సానమీ ఒకటి కంపల్సరీ ఉంటుంది. అండ్ అప్రోచెస్ మెథడ్స్ ఏవైతే ఉన్నాయో కంపల్సరీ ఆ పర్టికులర్ సబ్జెక్ట్ పెడగాజీకి సంబంధించిన అవి కంపల్సరీ నేర్చుకోవాల్సిందే. అండ్ అంటే మేజర్గా ఫోకస్ చేయవలసినటువంటి ఏరియాలు ఇవి అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవాల్యుయేషన్, సో దానికి సంబంధించింది ఒకటి. అండ్ స్పెసిఫిక్గా ఈ మధ్యలో చైల్డ్ సైకాలజీని అర్థం చేసుకోవడం కోసం అదొక యూనిట్ ఏదైతే ఇంక్లూడ్ చేశాడో, సో కాగ్నిషన్ డెవలప్మెంట్ ఏ విధంగా అవుతుంది పిల్లవాళ్ళలో, సంజ్ఞానాత్మక వికాసం ఏ విధంగా అవుతుంది, దానికి సంబంధించిన థియరీస్ కానివ్వండి, సో ఆ ఏరియా పైన ఫోకస్డ్గా ఉండండి. And next I C T, so I C T ఇంకా నెక్స్ట్ అప్కమింగ్ క్లాస్ మొత్తం కూడా ఐసీటీతో రిలేటెడ్ ఉంటుంది కాబట్టి టీచర్ ఏ మేరకు ఐసీటీ పైన కమాండ్ ఓవర్ ఉన్నాడు అన్నట్టుగా చెక్ చేయడం కోసం ఐసీటీని ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో అది ఖచ్చితంగా ఇంక్లూడ్ అయి ఉంటుంది. అండ్ అదేవిధంగా కరికులం ఫ్రేమ్వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవి ఏం చెప్తున్నాయి పర్టికులర్ సబ్జెక్ట్ గురించి, అండ్ వాటి యొక్క ఆబ్జెక్టివ్స్. సైన్స్ ఉందనుకోండి, ఒక సైన్స్ నేర్చుకోవడం వల్ల విద్యార్థిలో ఎలాంటి లక్ష్యాలను సాధించవచ్చు, ఒక గణితం నేర్చుకోవడం వల్ల ఇలాంటి లక్ష్యాలు సాధించే దిశ దిశగా పాఠ్య ప్రణాళిక రూపొందించబడాలని కరికులం ఫ్రేమ్వర్క్స్ చెప్తూ ఉంటాయి. సో వాటిపైన ఫోకస్డ్గా ఉండండి, సరిపోతుంది. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఇంకా మీకు ఇవి వచ్చేసి మనకి డిఎల్ఈడీలకు సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్స్ అండి. సో ఇది విజ్ఞాన శాస్త్ర బోధన అభ్యసన శాస్త్రం. సో దీంట్లో ఆల్మోస్ట్ మనకి నైంటీ పర్సెంట్ సిలబస్ కవర్ అవుతుంది. అండ్ సోషల్ నాకు కొంచెం ఎందుకో జిగ్జాగ్గా అనిపించిందండి, ఎందుకంటే మనకు కొత్త దాంట్లో చూసినట్లయితే ఈవీఎస్ అని మెన్షన్ చేస్తూ ఉన్నాడు, ఈవీఎస్ అన్నట్టుగా కొత్త సిలబస్లో మెన్షన్ చేస్తున్నాడు. బట్ ఇక్కడ సాంఘిక శాస్త్ర అభ్యసనంకి వచ్చేసరికల్లా ఎంతసేపు సాంఘిక సాంఘిక నేను మాట్లాడుతున్నాడు టెక్స్ట్ బుక్లో నేను చూశాను. సో దీనికంటే అంటే నాకు స్పెసిఫిక్గా సాంఘిక శాస్త్రం పాయింట్ ఆఫ్ వ్యూకి వచ్చి మాట్లాడినట్లయితే తెలుగు బుక్లో చాలా తక్కువ కవర్ అయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఎస్ అండ్ ఎస్ ఓకే బాగుందండి. రైట్, ఇది వచ్చేసి మనకి కంప్లీట్గా మెథడ్స్, ట్రై మెథడ్స్ అండ్ దాని యొక్క సిలబస్ ఏమేమి మారింది. నెక్స్ట్ వచ్చేసి ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే డెఫినెట్గా లైక్ చేయండి. And I request you to please subscribe our channel. And ఇంకా వచ్చేసి మనకి ట్రై మెథడ్స్ టెస్ట్ సిరీస్ అనేది మనకి ఆల్రెడీ మన యాప్లో రన్ అవుతూ ఉందండి. సో ఆల్రెడీ స్టార్ట్ చేసాము. సో డిస్క్రిప్షన్లో మనకి యాప్కి సంబంధించినటువంటి లింక్ ఉంది. అండ్ అదేవిధంగా డెమో వీడియోస్ కూడా ఉన్నాయి చూడండి. స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్కి సంబంధించినటువంటి ఆల్రెడీ మన ఛానల్ని ఒక టూ త్రీ ఇయర్స్ నుండి ఫాలో అవుతూ ఫస్ట్ సెకండ్ ర్యాంకులు కొట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అండ్ ఫర్దర్గా చాలా ర్యాంక్స్ అయితే ఖచ్చితంగా వస్తాయని నమ్మకం ఉంది. ఎందుకంటే మనం అల్టిమేట్గా ఏ బుక్ను కాకుండా కేవలం తెలుగు అకాడమీ బుక్స్ని, అదేవిధంగా గవర్నమెంట్ పబ్లిష్ చేసినటువంటి పబ్లికేషన్స్ మాత్రమే ఫాలో అవుతాం. సో దాని నుండే క్వశ్చన్స్ అడుగుతుంటాడు కాంపిటేటివ్ ఎగ్జామ్. కాంపిటేటివ్ అంటే స్పెసిఫిక్గా డిఎస్సి అంటే టెక్స్ట్ బుక్స్ అండి, that's it. So text books మాత్రమే చదవండి. And try method test series start అయింది, ఎవరైనా చూడండి. డిస్క్రిప్షన్లో యాప్ ఉన్నది, డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో ఉండేటువంటి కోర్సెస్ కానివ్వండి, డెమో వీడియోస్ డెమో వీడియోస్ కూడా చూడండి. అండ్ డిస్క్రిప్షన్లో కూడా డెమో వీడియోస్ ఉన్నాయి చూడండి. If at all మీకు సాటిస్ఫైగా అనిపిస్తే, సో ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు ర్యాంక్ కొట్టిన వాళ్ళకు వీలైతే ఫోన్ చేసి కనుక్కోండి ఎలా ఉంది ఏం సంగతి అనేది, ఎంత క్వాలిటీ కాంటెంట్ మనం ఇస్తాం అనేది. రైట్ రైట్ ఇది వచ్చేసి ఈరోజు సెషన్ యొక్క ఓవరాల్గా థీమ్ అండి. Right, will meet in the next session. Till next session, have a great day.